దేవుని యొక్క వాక్యము ద్వితీయోపదేశ కాండం ముప్పైవ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండం ముప్పైవ అధ్యాయం. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే సండే స్కూల్ పంపించండి అమ్మా. సాహిత్, సండే స్కూల్కి వెళ్ళు, సండే స్కూల్కి వెళ్ళు. ముప్పైవ అధ్యాయము మొదటి పదిహేనవ వచనం నుంచి చివరి వచనం వరకు చదువుకుందాం. మార్చి మార్చి చదువుదాము. ద్వితీయోపదేశ కాండం ముప్పైవ అధ్యాయము పదిహేను నుంచి చివరి వరకు. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఈడవబడిన వాడవై అన్యదేవతలకు నమస్కరించి పూజించిన ఎడల, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. అందరూ నాతో చెప్పండి. నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి, చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ మధ్యాహ్న కాల సమయం దేవుని యొక్క ప్రసన్నతను, ఆయన ఆశీర్వాదాన్ని పొందుటకు హెచ్చరికగా, పురికొల్పుగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడి మాటలను చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేద్దాం. దేవుని ఏర్పాటు పరిశుద్ధ గ్రంథములో మన కొరకు దేవుడు నిక్షిప్తం చేశాడు. మోటివేషనల్ స్పీచెస్ వేరు, అంటే తమ ఉద్దేశ ప్రకారంగా సిద్ధపరచుకోవాలని చెప్పే ప్రసంగాలు వేరు, స్పిరిచువల్ సెర్మన్స్ వేరు, ఆత్మీయ సంబంధమైన ఉపదేశాలు వేరు, సోషల్ గ్యాదరింగ్స్ వేరు, స్పిరిచువల్ గ్యాదరింగ్స్ వేరు. సాంఘిక సమకూ సమకూర్పు వేరు, ఆత్మీయ సమకూర్పు వేరు. నేడు ఆధునిక చర్చెస్లో ప్రపంచంలో స్థానికంగా సార్వత్రికంగా జరుగుతుంది ఏంటంటే, మోటివేషనల్ ప్రసంగాలతోనూ సాంఘికపరమైన సమకూర్పుతోనూ తమ సంఘాలను నడిపించుకుంటున్నారు. దైవావేశము కలిగిన ఉపదేశాలు లేదా ఆత్మీయతను సంబంధించి దేవుని యొక్క ఏర్పాటు నెరవేర్చబడాలన్న ఆలోచన ఉద్దేశాలు లేవు అవి ఏ సంఘంలోనైనా. కాబట్టి నేడు నీవు నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎలాంటి స్థితిని కలిగి ఉన్నావు? రాజకీయ నాయకులు ఇచ్చే ప్రసంగాలు వేరు. ఒక మంత్రి ప్రసంగం చేస్తాడు, నేను పాలమ్మాను, పూలమ్మాను, నీళ్ళమ్మాను, ఫ్యాక్టరీలు కట్టానని. వాళ్ళ స్టూడెంట్స్ని, మెడికల్ స్టూడెంట్ని వాళ్ళు మోటివేట్ చేయడానికి, కష్టపడితే మనకు గురి ఉందని చెప్పడానికి ఆయన ప్రసంగం చేస్తాడు. నేడు దైవ సేవకులు కూడా అలాంటి దిశగా వెళ్ళిపోయారు. మోటివేషన్ స్పీచెస్లో నీకు నొప్పి ఉండదు, బాధ ఉండదు, ఇబ్బంది ఉండదు, ఉల్లాసం, ఆనందం, కేరింతలే తప్ప బాధ ఉండదు. కానీ స్పిరిచువల్ ప్రసంగాలు అలా ఉండవు. నువ్వు వెతికినా అవి దొరకవు నీకు ఈ దినాలలో.
నీ కొరకు సందేశం ఉందంటే నీవు ధన్యుడవే, ధన్యురాలివే. అది నిన్ను ఆనందపరిచే సంతోషమైన సందేశమైనా, నిన్ను సంతోషపెట్టే లేదా బాధపరిచే సంతోషమైన ధన్యతే. ఇశ్రాయేలీయుల దేవుడు మోషే ద్వారా మనం చదువుకున్న లేఖన భాగాలను వారికి చెప్పాడు. జీవాన్ని మేలును, మరణాన్ని కీడును, ఆశీర్వాదాన్ని శాపాన్ని ఇదిగో నేను నీ ఎదుట పెట్టి ఉన్నాను. నువ్వు దేన్ని కోరుకుంటావో కోరుకో, అది నీ సొంతమవుతుంది అని చెప్తున్నాడు. మోషే ఇంకా కొంచెం తెలివిగా ఒక అడుగు ముందుకేసి, మీరు బ్రతికి యెహోవాను హత్తుకొనున్నట్లుగా ఆయనను ప్రేమించి దీవెన పొందినట్లు జీవమును కోరుకొనుడి అని సలహా కూడా ఇచ్చాడు. మనం కోరుకునే విషయంలో ఎంతో వెనుకబడి ఉన్నాం. అసలు కోరుకోవడం రాదు మనకు. ఓ నాలుగు చీరలు పెట్టి దీంట్లో ఏదైనా ఎంపిక చేసుకోమంటే ఎన్ని గంటలు ఆలోచిస్తామో. ఎంపిక తెలియదు మనకు. మంచి చెడులు తెలివినిచ్చి ఆ వృక్ష ఫలం తినిన హవ్వమ్మ మానవ జాతి యావత్తు కూడా వివేకం కోల్పోయేటట్టుగా మనం అయిపోయాం, పాపంలో ఉండిపోయాం. చాలామంది మేలును కీడనుకుంటున్నారు, కీలు కీడును మేలనుకుంటారు, తీపిని చేదనుకుంటారు, చేదును తీపి అనుకొని బతుకుతా ఉన్నారు. ఎంతకాలం ఇలాంటి జీవితంలో మనం జీవిస్తాం? యెషయా గ్రంథం నాలుగవ అధ్యాయం, భ్రమలో బ్రతికే వారిని ఎవ్వరు కూడా విమోచించలేరు. నాలుగవ అధ్యాయము ఇరవై వచనం, యెషయా నాలుగు ఇరవై,
నే కీడు మేలనియు
క్షమించండి ఐదు ఇరవై, ఐదు ఇరవై చదవండి అమ్మా.
కీడు మేలనియు
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని
మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు
చీకటి వెలుగనియు వెలుగు చీకటి అనియు ఎంచుకొను వానికి శ్రమ.
వెలుగు చీకటి అనియు ఎంచుకొని వారికి శ్రమ. చేదు తీపి అనియు
చేదు తీపని
తీపి చేదనియు
తీపి చేదని
ఎంచుకొని వారికి శ్రమ.
ఎంచుకొను వానికి.
శ్రమ.
చదవండి అమ్మా.
తమ దృష్టికి తాము జ్ఞానులనియు
తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో
తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు
తాము బుద్ధిమంతులనియు
తలంచుకొని వారికి శ్రమ.
తలంచుకొను వారికి శ్రమ అన్నాడు.
శ్రమ.
ఇశ్రాయేలీయులకే ఈ వర్తమానాన్ని ఇచ్చాడు, చెట్టుకు పుట్టకు గుట్టకు కాదు. ఈ వర్తమానాలన్నీ నీకే నాకే. పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ప్రతి వాక్యం మనకు వివేకం ఇవ్వాలి, చదవాలి, గ్రహించాలి. దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం పొందినట్లుగా ఆ వాక్యాన్ని మనలోకి స్వీకరించేటువంటి వారంగా మనం ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రియులారా, ఈనాడు నువ్వు వివేకముతో వ్యవహరిస్తున్నావా, లేక చేదును తీపనుకొని వెలుగును చీకటిని వెలుగనుకొని బ్రతుకుతున్నావా? దేవుని యొక్క వాక్యమే మనకు వివేకం ఇస్తూ అన్ని విషయాలలో మనల్ని నడిపించేదిగా ఉంటుంది. అందుకే తిమోతితో పౌలు అన్నాడు, నేను చెప్పు సంగతులను ఆలోచించుకొనుము, అన్ని విషయములలో ప్రభువు నీకు వివేకము అనుగ్రహించును అన్నాడు. దైవ వాక్య ప్రసన్నతకు మనం రాగలిగినప్పుడు గొప్ప దీవెనలను, ఆశీర్వాదాలను మనం పొందుతూ ఉంటాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకంలో ఉన్నప్పుడు ఆయన తన్ను తాను ఎవ్వరి వశము చేసుకోలేదు, దేవుని వశమయ్యే ఉన్నాడు ఆయన. ఈనాడు మనం వాక్య వశమై ఉండాలి తప్ప మనుషుల వశమై ఉండకూడదు. చూడండి, యోహాను రాసిన శుభవార్త రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. యోహాను రాసిన శుభవార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక
అయితే యేసు అందరిని ఎరిగిన వాడు గనుక
ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
ఆయన తన్ను వారి వశము, అంటే ఏ నరుని వశములోకి యేసయ్య వెళ్ళలేదు.
వారి వశము చేసుకొనలేదు.
ఆయన దేవుని వశమై ఉన్నాడు, ఆయన వాక్యవశమై ఉన్నాడే తప్ప ఎవరి వశంలోకి వెళ్ళలేదు. నీవు నీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ ప్రత్యక్షత కలిగి ఉన్నావా? అపోస్తుల కార్యం పదవ అధ్యాయం పదవచనంలో పేతురు పరవశుడయ్యాడు, నరవశుడు అవలేదు. పది పది చదవండి అమ్మా.
అతడు మిక్కిలి ఆకలిగొని
మిక్కిలి ఆకలి కొని భోజనము చేయగోరెను,
భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా
ఇంటివారు సిద్ధము చేయుచుండగా
అతడు పరవశుడై
అతడు నరవశుడై. నరవశుడై అనుందా, పరవశుడై అనుందా? పరవశుడై.
తెరవబడుటయు.
చాలండి, మనకు అంత మాత్రమే అవసరం. యేసయ్య తన్ను తాను ఎవ్వరి వశము చేసుకోలేదు. పేతురు పరవశుడయ్యాడు తప్ప నరవశుడు కాలేదు. యోహాను సువార్త ప్రకటనా గ్రంథం, యోహాను ఎవరి వశమయ్యాడు?
పరవ
పదవచనం చదవండి, ఒకటి పది ప్రకటన.
ప్రభు దినమందు
ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా, ఏమండి, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు యోహాను.
ఆత్మవశుడనై ఉండగా
దురాత్మవశం అవ్వలేదు, దేవుని ఆత్మవశమయ్యాడు. ప్రియులారా, ఈనాడు మన ఆధ్యాత్మిక జీవితం వాక్యం మీద కట్టుకుంటున్నామా, లేక నరవశం దురాత్మవశం అవుతా ఉన్నామా? నాకు తెలిసి లోకంలో కొన్ని మాటలు నేను విన్నాను. ఏంటంటే, చచ్చిపోయిన వారు దయ్యాలై ఒక మనిషిని పట్టి వారి ఆలోచనలు, కోరికలు, ఉద్దేశాలు, ఆశలు నెరవేర్చుకుంటారని విన్నాను. కానీ చచ్చిపోయిన వాళ్ళంత మంచోళ్ళు ఇంకొకరు లేరండి. వారికి భూలోకము కింద ఎలాంటి ప్రమేయం ఉండదు. ప్రసంగి గ్రంథంలో ఉన్నాడు, వారు పగబెట్టుకొనరు, అసూయపడరు, వారికి ఇక సూర్యుని కింద జరుగు వాటిలో ఏమీ పని లేదు అన్నాడు. ఏదో దయ్యం చెప్పి అట్లా వచ్చి పట్టి పీడిస్తూ ఉంటుంది. అలాంటి వారికి ఉపవాస ప్రార్థనలు ప్రార్థనలు సరిపోతాయి, దయ్యాలు వదిలిపోతాయి. అవి పెద్ద సమస్య కాదు. కానీ విశ్వాసులు, సేవకులు బతికున్న వారి చేత పట్టబడితే అది చాలా ప్రమాదం. కొందరు మనుషుల వశమైపోతున్నారు, ఆత్మవశం అవ్వాల్సిన వారు దురాత్మవశం అవుతా ఉన్నారు. అలాంటి వాళ్ళను విడుదల చేసే ఆయుధం మందు ఎక్కడా లేదు. మనం దేవుని వశమై, వాక్యవశమై, పరవశమై ఉండాలి కానీ నరవశమై, మనుషుల వశమై నడవకూడదు. ఇది దేవుడు కోరుకునేది కాదు. అందుకే ఇశ్రాయేలీలకు వర్తమానం ఇచ్చాడు. వర్తమానం ఎప్పుడు కూడా అనుకూలంగా ఉండదు. పాపి విమర్శించబడితేనే రక్షణ పొందుతాడు. ఒక సువార్త కూటంలోకి లేదంటే ఒక సంఘంలోకి కొత్తగా వచ్చిన వారికి విమర్శించకుండా వాక్యం చెప్పే వాక్యము దైవిక వాక్యము కాదు. పాపి రక్షణ పొందాలంటే అతడు విమర్శించబడాలి. చూడండి, అపోస్తుల కార్యం మొదటి కొరింథీ పత్రిక పౌలు గారు అంటున్నారు, విమర్శించబడితే వారు రక్షణ పొందుతారు, ఉపదేశాన్ని గ్రహిస్తారు, దేవుని ఏర్పాటును వారు నెరవేర్చుకోరు నెరవేర్చుకుంటారు అని చెప్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికకు రండి.
ప్రవచించు కృపావరాలు ఎన్ని ఉంటే అంత మంచిది. భాషలు మాట్లాడువారు ఎంత ఉంటే అది వాళ్ళకు వ్యక్తిగత క్షేమమే అని మాట్లాడుతూ బోధలో విమర్శ ఉండాలి అని తెలియజేస్తా ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రికకు రండి, పద్నాలుగవ అధ్యాయములో ఇరవై నాలుగవ వచనం చదవండి.
అయితే అందరూ ప్రవచించుచుండగా
అయితే అందరూ ప్రవచించుచుండగా ఆ రక్షణ లేనివాడు అవిశ్వాసి ఒకడు లోపలికి వస్తే
అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చిన యెడల అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి
అందరి బోధ వలన తాను పాపిని అని గ్రహించి
తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శింపబడును.
అందరి వలన విమర్శింపబడును అన్నాడు. పాపి రక్షణ పొందాలంటే విమర్శ ఉండాలి, విమర్శ బోధలు ఉండాలి. విమర్శించకపోతే అతడు తన పాపపు స్థితిని గుర్తించలేడు. ఇక్కడితోనే ఆగలేదు పౌలు గారు. పేతురు అంటున్నాడు, విమర్శ మాత్రమే కాదు, అపోస్తుల కార్యములు ఇంకా ఏం కావాలి ఆ పాపిని రక్షణలోకి నడపడానికి అంటే చెప్తున్నాడు. వారు పేతురు వాక్యము విన్నప్పుడు ముప్పై ఏడవ వచనం చదవండి, రెండు ముప్పై ఏడు.
వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని నొచ్చుకొని
వారి మాటలు విని హృదయములో నొచ్చుకొని. విశ్వాసుల మనసు నొప్పించచ్చా? పాపుల మనసు నొప్పించచ్చా? నొచ్చుకొని. ఇంకా కింద ఏమని రాయబడింది మూల భాషలో? పొడవబడి. ఒకటి అని అర్థమేసి రాయబడింది, పొడవబడి. ఒక పాపి రక్షణ పొందాలంటే విమర్శించబడాలి, నొప్పింపబడాలి, వాక్యము చేత పొడవబడాలి. అప్పుడు అతడు నీతిని గురించి, తీర్పును గురించి, పాపమును గురించి ఒప్పింపజేయబడి అయ్యా నేను పాపిని అని ఒప్పుకుంటాడు. వాడికి రక్షణ కలుగుతుంది, దేవుని యొక్క ఏర్పాట్లోకి వస్తాడు. అలాగే పరిశుద్ధులు కూడా పరిపూర్ణతలోకి రావాలంటే విమర్శ బోధలు ఉండాలి, నొప్పించే బోధలు ఉండాలి, పొడవబడే వాక్యం ఉండాలి. వ్యాధి వచ్చిన ఒక వ్యక్తిని డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళామనుకోండి, కొన్ని జబ్బులు టాబ్లెట్లతో పోతాయి, కొన్ని డబ్బులు టాబ్లెట్ టాబ్లెట్లతో పోవు. ఖచ్చితంగా ఇంజెక్షన్ వేస్తాడు డాక్టర్ గారు. ఈడేం డాక్టర్ గారండి, అసలే నేను పేషెంట్ని అయి ఉంటే నాకు ఇంకో ఇంజెక్షన్ వేశాడు, నాకెంత బాధ అంటే నీ జబ్బు ఎట్లా తగ్గుద్ది?
అప్పుడప్పుడు ఇంజెక్షన్తోనే జబ్బులు నయమవ్వవు, ఆపరేషన్ కూడా అవసరమవుతుంది. పెద్ద కత్తి కూడా నీ మీద పడాల్సి వస్తూ ఉంటుంది. ఆత్మీయంగా నువ్వు ఆరోగ్యంగా స్వస్థతగా ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు అన్ని రకాల సందేశాలు నీకు ఇస్తాడు. నిన్ను ఆదరిస్తాడు, ఉల్లసింపజేస్తాడు, వాగ్దానం ఇస్తాడు, భయపెడతాడు, నొప్పిస్తాడు, పొడుస్తాడు, నీ స్థితిని గురించి నిన్ను విమర్శిస్తాడు. దాన్ని నువ్వు సాత్వికముతో అంగీకరించినప్పుడే గొప్ప దీవెన పొందుతావు, దేవుని ఏర్పాట్లోకి వస్తావు. మనం నరవశం, దురాత్మవశం, ఈకవశం అవ్వద్దు, దేవుని వశమే అవ్వాలి. ఆయన పరిపూర్ణతలోకి రావాలి. పాపి రక్షణ పొందడానికి ఎలాగైతే ఇవన్నీ అవసరమో పరిశుద్ధుడు పరిపూర్ణుడవడానికి కూడా ఇవన్నీ అవసరం. అందుకే ఇశ్రాయేలీలను వాగ్దాత దేశంలోకి తీసుకెళ్లేటప్పుడే ముందే చెప్తున్నాడు, ఏం కావాలి కోరుకో, నువ్వు కోరుకున్నదే నీ సొంతమవుతుంది అన్నాడు. మోషే మాత్రం సలహా ఇచ్చాడు, నువ్వు జీవమును కోరుకో అన్నాడు. ఇశ్రాయేలీలు వారి స్వభావాన్ని మార్చుకోలేకపోయారు. ఐగుప్తునే కోరుకున్నారు తప్ప పాలు తేనెలు ప్రవహించే వాగ్దాన దేశాన్ని కోరుకోలేదు. ఓ మోషే, ఐగుప్తుల్లో సమాధులు లేవని అరణ్యంలోకి తీసుకొచ్చావా? మమ్మను పాతిపెట్టుటకు తీసుకొచ్చావా? అయ్యో, మేము ఐగుప్తులో ఏల చావకపోతిమి అని బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకు మేలు అర్థం కావట్లే. ఐగుప్తుకే వెళ్ళాలి, ఐగుప్తుకే వెళ్ళాలని తలస్తా ఉన్నారు. సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం చదవండి.
ఆ సర్వ సమాజము,
ఆ సర్వ సమాజము, అయ్యో
అయ్యో, ఐగుప్తులో మేమేల చావలేదు,
ఐగుప్తులో మేమేల చావలేదు,
ఈ అరణ్యమందు మేమేల చావలేదు,
ఈ అరణ్యములోనైనా మేమెందుకు చచ్చిపోలేదు?
మేము కత్తి వాత పడినట్లు
మేము కత్తి వాత పడునట్లు
యెహోవా మమ్మును ఈ దేశములోనికి ఎలా తీసుకొని వచ్చెను
ఈ దేశంలోనికి యెహోవా మమ్మునేలాగు తీసుకువచ్చెను.
తీసుకొని వచ్చెను.
పదండి పదండి ఐగుప్తుకి వెళదాం, ఒక నాయకుణ్ణి నియమించుకుందాం అని వాళ్ళు ఆలోచనలు చేస్తూ వచ్చారు. ఇస్రాయేలీలు ఐగుప్తును కోరుకున్నట్టు నువ్వు లోకాన్ని కోరుకుంటున్నావా? పరలోకాన్ని కోరుకుంటున్నావా? కీడును మేలనుకుంటున్నావు, తీపిని చేదనుకుంటున్నావు, వెలుగును చీకటి అనుకుంటున్నావు. నువ్వు ఏది ఏంటో సరిగా గుర్తించినప్పుడే నిత్యత్వములోకి ప్రవేశించగలుగుతావు. ఇస్రాయేలీలే కాదు, మోయాబు శాపగ్రస్తమైనది. అక్కడ దేవుడేదో తన దయ చొప్పున నయోమిని కొంచెం ఆమె తప్పుడు నిర్ణయం చేసుకున్న పది సంవత్సరాలు అక్కడ ఉండనిచ్చాడు. ఆమె అంత నష్టం పొందింది. కానీ తిరిగి రావాలన్న ఆశ పుట్టినప్పుడు తన కోడళ్లతో విషయం మాట్లాడి, నేను ఇక్కడ ఉండనమ్మా, నా దేవుని దగ్గరికి, నా దేశం దగ్గరికి తిరిగి వెళతాననే నిర్ణయం తీసుకొని బయలుదేరింది.
అప్పుడు రూతు ఓర్పాను ఇద్దరు ఆమె కోడండ్లు కూడా ఆమెతో ప్రయాణం అవ్వడానికి ఇష్టపడ్డారు. వారు ముగ్గురు కూడా మోయాబు నుంచి బేత్లెహేము మార్గాన ప్రయాణం చేస్తున్నారు. మార్గమధ్యంలోకి వచ్చారు. వారి ముగ్గురి స్థితి ఒకటే, వారు నిరుపేదలుగా ఉన్నారు, విధవరాండ్రుగా ఉన్నారు. వారి హృదయాలలో ఎంత భారం ఉన్నది, దుఃఖం ఉన్నది. నయోమి ఆలోచనలన్నీ నేను ఎట్లా వీరిని పోషించి వీరికి భవిష్యత్తు చూపించాలని ఆలోచిస్తూ ఉంది. నయోమి ఒక్కతే ఎలా బ్రతుకుతుంది అక్కడ అని రూతు ఆలోచిస్తుంది. ఓర్పా కూడా అంత దూరం వెళ్ళి నేనేం చేయాలి, నా తల్లిదండ్రులు ఇక్కడ ఎలా ఉంటారు అని ఆలోచన చేస్తూ ఉంది. ముగ్గురు మార్గ మధ్యం దాకా వచ్చారు. అప్పుడు నయోమి అక్కడ వారిని ఆపి అంది, అమ్మా మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళండి, నేను మీ కొరకు కష్టపడి సంపాదించలేను, వివాహాలు చేయలేను, మీరు మీ తల్లుల ఇంట్లకు తిరిగి వెళ్ళి సుఖంగా సంతోషంగా మీ భర్తలతో ఉండండి అని చెప్పింది. అయితే అందులో ఒకరి నిర్ణయం ఇంకొకరి నిర్ణయం వేరు వేరుగా మనకు కనబడతా ఉన్నాయి. చూడండి, రూతు గ్రంథం మొదటి అధ్యాయం, రూతు గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి. రూతు మొదటి గ్రంథం పద్నాలుగు.
వారు ఎలుగెత్తి ఏడవగా
వారు ఎలుగెత్తి ఏడవగా
వారు ఎలుగెత్తి ఏడువగా
ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె
ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను,
రూతు ఆమెను హత్తుకొనెను.
రూతు ఆమెను హత్తుకొనెను. హత్తుకొనెను అన్నాడు. హత్తుకొనవడంలో ఎక్కువ ప్రేమ కనబడుతూ ఉంది. ఓర్పాకు కూడా నయోమి అంటే ప్రేమే, కానీ ముద్దుతోనే సరిపెట్టింది. ఈ ముద్దు గుడ్ బాయ్ అని చెప్పడానికి పెట్టింది. అత్త నువ్వు వెళ్ళు, నేను తిరిగి నా దేశానికి వెళతా అని వచ్చింది. మరి పది సంవత్సరాలు ఏమిన్నది? రూతుతో పాటు ఇద్దరు దైవవాక్యం విన్నారుగా. ఇశ్రాయేలు దేవుని గురించిన అన్ని విషయాలు ఆమె చెప్పింది కదా నయోమి. కానీ రూతు నిర్ణయం ఏంటంటే బేత్లెహేముకు వెళ్ళాలి. ఓర్పా నిర్ణయం ఏంటంటే మోయాబుకు వెళ్ళాలి. మోయాబులో ఏముంది? శాపం, విగ్రహారాధన, లోకము తప్ప ఇంకేమీ లేదు. అయితే రూతు ధన్యురాలైంది. నన్ను విడిచి పోవద్దనియు, నా వెంబడి రావద్దనియు, నన్ను బ్రతిమాలవద్దు, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేనును, నీ జనమే నా జనము.
చెప్పారు. నేను నివసించెదను, నీ జనమే నీ దేవుడే నా దేవుడు.
నువ్వెక్కడ మృతి పొందుతావో నేను అక్కడనే మృతి పొందు.
మృతి పొందెదను.
మరణం తప్ప నిన్ను నన్ను మరేదైనను ప్రత్యేకపరిస్తే యెహోవా నాకు ఎంత కీడైనా.
మరి ఏదైనాను నాకు ఎంత కీడైనా చేయుగాక.
ఎంత మంచి నిర్ణయం. అందుకే రూతు ధన్యురాలైంది, ఆశీర్వదింపబడింది, బహుమానం పొందింది. మంచి భర్త, మంచి కుమారుడు ఆమెకు కలిగాడు. ఆమె పేరిట ఆశీర్వచనాలు పలికారు. ఎంత ధన్యత రూతు కలిగింది. మరి మంచి నిర్ణయాలు ఎప్పుడూ మనకు జీవాన్ని కలిగిస్తాయి. రూతు వెలుగును కోరుకుంది, జీవాన్నే కోరుకుంది, ఆశీర్వాదాన్నే కోరుకుంది. కష్ట నష్టాలు ఉండొచ్చు బెత్లెహేముకు వెళితే, కానీ ఆమె అత్తను వదిలిపెట్టడానికి ఇష్టపడలేదు, హత్తుకుంది, ధన్యురాలైంది. ఈనాడు మనం ఏం కోరుకుంటా ఉన్నాం? లోకాన్ని కోరుకుంటున్నామా? మరణాన్ని కోరుకుంటున్నామా? శాపాన్ని కోరుకుంటున్నామా? దేవుని యొక్క వాక్యము విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి అన్నాడు. జీవమును కోరుకొనుడి అన్నాడు. ఇస్రాయేలీలు ఐగుప్తును కోరుకున్నారు, ఓర్పా మోయాబును కోరుకుంది. ఇక కొత్త నిబంధన గ్రంథంలో ఉన్న ఆనాటి యూదులు జీవము, ఆశీర్వాదము, మేలు అయిన యేసు ప్రభు మాకొద్దు అన్నాడు. మరి మీకు ఎవరు కావాలి? మాకు బరబ్బా కావాలి. బరబ్బా గురించి మీకు తెలుసా? అతడు బందిపోటు దొంగ, నరహంతకుడు. రాత్రి అల్లరి చేస్తూ ఉంటుంటే మేము పట్టుకొచ్చి జైల్లో వేశాం. పండుగలలో ఒక ఖైదీని విడుదల చేయుటకు వేడుక కదా. నేను యేసు ప్రభును కొరడాలతో కొట్టి శిక్షించి విడిచిపెడతాను, విడిచిపెడతాను అన్నాడు పిలాతు. పిలాతు విన్ మాట వినే ఓపిక ఎవ్వరికీ లేదు. చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము,
వారందరూ
లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము
వారందరూ
ఎన్నో వచ్చినమమ్మా? మొదట పదిహేను నుంచి చదవండి. చదవ.
హేరోదునకు కూడా కనబడలేదు.
హేరోదునకు కూడా కనబడలేదు.
హేరోదు అతని మా యొద్దకు తిరిగి పంపెను కదా.
హేరోదు అతనికి అతన్ని మా యొద్దకు తిరిగి పంపెను కదా.
ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు.
మరణమునకు తగినదేది ఇతడు చేయలేదు.
కాబట్టి నేను ఇతనిని శిక్షించి విడుదల చేయుదునని
కాబట్టి నేను అతన్ని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా వారందరూ వీణ్ణి చంపివేసి
వారితో చెప్పగా, వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి.
మాకు బరబ్బానే విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి అన్నాడు. ఎందుకు? ఇతడే నేరం చేయలేదు కదా. నీకు అన్యాయం చేశాడా? నీకు కీడు చేశాడా? ఇతని వలన నీకు హాని కలిగిందా? లేదు లేదు, మాకు బరబ్బాయే కావాలి. నిర్హేతుకమైన ద్వేషం. ఏ హాని జరగకపోయినా, ఏ కీడు జరగకపోయినా, ఏ నష్టం జరగకపోయినా మాకు మేలైన ఏసయ్య వద్దు, మాకు జీవమైన ఏసయ్య వద్దు, మాకు ఆశీర్వాదమైన ఏసయ్య వద్దు, మరణమైన బరబ్బాయే కావాలి, కీడైనా బరబ్బాయే కావాలి, శాపమైన బరబ్బాయే కావాలి. చిత్రం ఏంటంటే చరిత్రలో రాయబడి ఉంది, బరబ్బ రక్షణ పొందాడు కానీ ఇశ్రాయేలీలలో అనేకులు రక్షణ పొందలేదు. దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. బరబ్బ ఒక సువార్త కూడా రాశాడు, అది అప్రమాణిక గ్రంథాలలో ఉండిపోయింది. ప్రభువు తన నిమిత్తమై ప్రాణం పెట్టానని బరబ్బ గ్రహించాడు. ఈనాడు నీ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? సంవత్సరాంతంలో ఉన్నాం. దేవుడు ఈ దినం నిన్ను సజీవుల్లో ఉంచాడు. నువ్వు దేవుని వాక్యం విని దాని ప్రకారంగా జీవించడానికి ప్రతిష్ఠించుకుంటున్నావా? నామార్థక క్రైస్తవ జీవితం ఎప్పుడు ఆశీర్వాదం ఇవ్వదు. ఒకవేళ నీకు లోకానందాన్ని కలగజేయొచ్చు, కానీ నీ ఆత్మకు ఆశీర్వాదం దేవుని యొక్క వాక్యమే. ఎప్పుడైతే దానికి లోబడి సంపూర్ణ విధేయత చూపిస్తామో అంత ధన్యులమవుతాం. ప్రభువా, ఇశ్రాయేలీలు కోరుకున్నట్టు నేను ఐగుప్తును కోరుకోవద్దు, ఓర్పా కోరుకున్నట్టు నేను మోయాబును కోరుకోవద్దు, ఆనాటి యూదులు కోరుకున్నట్టు నేను బరబ్బాను కోరుకోవద్దు. నేను ఆశీర్వాదాన్నే కోరుకుంటా, నిన్నే హత్తుకుంటా, నీవే నాకు కావాలి అని తీర్మానం చేసుకుందాం. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, తన మహిమతో నింపుతాడు. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.